మధ్యతరగతి తండ్రి పాత్రలు, కుటుంబం కోసం నానా కష్టాలు పడుతూ ఒక సగటు వ్యక్తి బాధల్ని తెర మీద చూపించడంలో ఆయనకు ఆయనే దిట్ట. ఎన్నో నాటకాలు వేసిన ఈయన మొట్టమొదటిసారిగా కుక్క అనే నాటకంతో జాతీయ స్థాయిలో గుర్తింపు పొందారు. ఇక ఆ నాటకమే ఆయనను తెలుగు తెరకు పరిచయం చేసేలా చేసింది. ఇంతకీ ఆ నటుడు ఎవరో కాదు, plnarayana గారు. ఆయన నటన ఎంతో సహజసిద్ధంగా ఉంటుంది. విప్లవాత్మక పాత్రలు చేస్తే చూసేవారిలో చైతన్యం వస్తుంది. ఆయన నవ్విస్తే నవ్వుతారు, ఏడిస్తే ఏడుస్తారు. కోపంతో చేసినా, అన్యాయాన్ని ఎదిరించే పాత్ర చేసినా ప్రేక్షకుడు కూడా ఆయన నటనలో లీనమవుతారు. ఈ కోవకు చెందిన అద్భుతమైన నటులు అరుదుగా మాత్రమే ఉంటారు. అలాంటి వారిలో నారాయణ గారు ఒకరు. ఇక ఆయన మనవడు, కోడలు ఎవరు వంటి విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. ఆయన పూర్తి పేరు పుదుక్కోటై లక్ష్మీనారాయణ. విప్లవవాది, క్యారెక్టర్ ఆర్టిస్ట్, ఒక సాధారణ తండ్రి, పురోహితుడు, ఒక ప్రజాస్వామ్యవాది, కమ్యూనిస్ట్, ఇలా ఆయన నటనలో కనిపిస్తారు. చూడ్డానికి బక్కపల్చగా ఉన్నా కూడా నటనలో ఈయన మేటి. డైలాగ్స్ చెప్తూ ఉంటూ చెలరేగిపోతారు. హాస్యంతో ప్రశాంతంగా, సహజత్వంగా కనిపిస్తారు. ఈయన మోములో ప్రశాంతం, గంభీర్యం, గాంభీర్యం ఇలా అన్ని క్షణాల్లో కనిపిస్తూ మాయమవుతూ ఉంటాయి. ఆయన చెప్పిన డైలాగ్స్ అవినీత పరుల గుండెల్లో తూటాలు పేల్చుతాయి. ఆ మాటలు శత్రువుల గుండెల్లో గుణపాల్లా గుచ్చుకుంటాయి. ఆయన కమ్యూనిజం భావాలకు నిలువెత్తు నిదర్శనం. ఆయన జీవితం చైతన్యానికి ప్రతీక. ఆయన పోషించే పాత్రలు సగటు సినిమాల్లో కనిపిస్తూ ఉంటాయి. ఇక ఎర్ర చిత్రాల్లో ఆయన కనిపించకపోతే ఆ చిత్రానికే నిండుదనం రాదు. టి కృష్ణ, ముత్యాల సుబ్బయ్య వంటి దర్శకుల చిత్రాల్లో ఆయనకు అద్భుతమైన పాత్రలు లభించాయి. కర్తవ్యంలో కానిస్టేబుల్గా, రుద్రవీణ చిత్రంలో చిరంజీవి ప్రేమించే శోభన తండ్రి పాత్రలు, లాయర్గా రండి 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 దయచేయండి అనే పాటలో ఆయన నటన అద్భుతం. ఆయన కామెడీ విలన్గా కూడా మెప్పించారు. సీరియస్ విలన్గా కూడా మైమర్పించారు. జీవితంలో ఇబ్బందులు పడుతూ విప్లవవాదిగా మారిపోయే పాత్రలకు ఆయనకు ఆయనే సాటి. విలన్లు అకృత్యాలకు బలైపోయే పాత్రల్లో ఆయన నటన అజరామరం. ఈయన 1935 సెప్టెంబర్ 10న జన్మించారు. నటుడిగా, దర్శకునిగా, డైలాగ్ రైటర్గా, నాటకాల రచయితగా తెలుగు కొన్ని తమిళ చిత్రాలకు, నాటకాలకు పనిచేశారు. ఈయనది బాపట్ల. ఇక 1992లో వచ్చిన యజ్ఞం చిత్రానికి గాను బెస్ట్ సపోర్టింగ్ ఆర్టిస్ట్గా జాతీయ అవార్డును సాధించారు. ఈయన మొదటి చిత్రం కె బాలచంద్ర గారి దర్శకత్వంలో వచ్చిన మరో చరిత్ర. సీతా మహాలక్ష్మి, కుక్కకాటుకు చెప్పుదెబ్బ, జాతర, కుక్క, ఎర్రమల్లెలు, మంచి పల్లకి, నిరీక్షణ, ఖైదీ, మయూరి, వందే మాతరం, ప్రతిఘటన, రేపటి పౌరులు, స్వయం కృషి, పుష్పక విమానం, రుద్రవీణ, ఇంద్రుడు చంద్రుడు ఇలా ఎన్నో చిత్రాలు నటించారు. ఖైదీలో చిరంజీవి తండ్రిగా, పుష్పక విమానంలో బిచ్చగాడిగా, మయూరి చిత్రంలో హీరోనుకు తండ్రి పాత్రలో పోషించారు. నారాయణ గారు తెలుగు, తమిళ చిత్రాలు కలిపి ఏకంగా 300 చిత్రాలకు పైగా ఆయన నటించారు. ఇక ఈయన కుటుంబం నుంచి టాప్ హీరోయిన్ కూడా మన టాలీవుడ్ ఇండస్ట్రీలో నటించిన సంగతి చాలా మందికి తెలియదు. ఆయన కుటుంబం నుంచి హీరోయిన్గా చేసిన వారు ఎవరూ కాదు, టాలీవుడ్ ఇండస్ట్రీ హీరో అయిన శ్రీకాంత్ గారి భార్య ఊహా గారు. అవును, plnarayana గారికి ఊహా గారు స్వయానా మేనమామ. ఇక ఊహ గారి విషయానికి వస్తే ఊహ గారు మొట్టమొదటిసారిగా తమిళ సినిమాలో హీరోయిన్గా నటించారు. ఊహ అసలు పేరు శివరంజని. ఆవిడ తెలుగులో నటించక ముందు తమిళంలో 20 సినిమాలకు పైగా నటించారు. అక్కడ ఆవిడ ఒకానొక దశలో స్టార్ ఇమేజ్ను కూడా సొంతం చేసుకున్నారు. ఇక టాలీవుడ్ ఇండస్ట్రీలో ఈవీవి సత్యనారాయణ గారు నిర్మించిన ఆ చిత్రంలో శివరంజని పేరును కాస్త ఊహగా మార్చేసి టాలీవుడ్ ఇండస్ట్రీకి పరిచయం చేశారు. ఇలా టాలీవుడ్ ఇండస్ట్రీలో అనేక సినిమాలు ఆవిడ చేస్తూ ఉండగా అందులో హీరో శ్రీకాంత్తో కలిసి అత్యధిక సినిమాలు చేసేవారు. ఇక వీరి మధ్య ప్రేమ చిగురించి పెళ్లి చేసుకుని ఎంతో హ్యాపీగా ఫ్యామిలీ లైఫ్ ను లీడ్ చేస్తున్నారు. ఇక వీరికి ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె ఉన్నారు. శ్రీకాంత్ ఊహల కుమార్తె గుణశేఖర్ నిర్మించిన రుద్రమదేవి సినిమాలో రుద్రమదేవి చిన్ననాటి క్యారెక్టర్ రోల్లో కనిపించారు. అలాగే పెద్ద కుమారుడు రోషన్ అక్కినేని నాగార్జున గారు నిర్మించిన నిర్మలా కాన్వెంట్ సినిమాతో హీరోగా నటించి మెప్పించారు. ఇక రీసెంట్ గా పెళ్లి సందడితో బ్లాక్ బస్టర్ హిట్ను అందుకున్నారు. అలా plnarayana గారి నటవారసత్వాన్ని మనవడు రోషన్ విజయవంతంగా రాణిస్తూ ఉన్నారు. plnarayana గారు 1998 నవంబర్ 3న ఆయన స్వర్గస్థులు అయ్యారు. ఆయన సంపాదించింది ఏమీ లేదు. అడిగిన వారికి అడిగినంత దానం చేసేవారట. రేపనేది మనది కాదని, రేపటికి మనం ఉంటామో లేదో తెలియదని, ఈరోజు సంపాదించింది ఈరోజే ఆపదలో ఉన్నవారికి సాయం చేయాలనేది ఆయన సిద్ధాంతం. నిజంగా ఇటువంటి విప్లవవాది, కమ్యూనిజం భావాలు ఉన్న వ్యక్తి మనకు అరుదుగా కనిపిస్తారు. ఆర్ నారాయణమూర్తి గారి అభిమానించి కొలిచే ముగ్గురు వ్యక్తుల్లో ఆయన ఒకరు. మిగిలిన వారు టి కృష్ణ, దాసరి నారాయణరావు గారు మాత్రమే. కానీ ఇప్పటికీ చాలా మంది అభిప్రాయం ఏంటి అంటే plnarayana గారికి తగినంత గుర్తింపు రాలేదని చాలా మంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తారు. ఏది ఏమైనా విలక్షణ నటుడు plnarayana గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.